హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మా చేను కాడికి వెళ్ళాము ఆవులకు నీళ్ళు పెట్టేదానికి. చూడండి, నేను అక్కడ గోడ మీద నిలబడుకొని పిలుస్తున్నాను ఆవుల్ని, దా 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 అని పిలుస్తున్నాను. మా తాత ఉన్నాడు ఆవుల కాడ. చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి వస్తూ ఉన్నాయి ఆవులు. నేను ఇక్కడ గోడ దగ్గర వండుకొని పిలుస్తున్నాను ఆవులు నీళ్ళకి. రా రా దా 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 అని పిలుస్తుంటే వస్తున్నాయి చూడండి. చూడండి చూడండి, ఆవులు బక్టి చూస్తానే షెడ్లోకి లోపలికి వచ్చేస్తాయండి. వాటిని పిలవకునే దా అని కోత అంటే చాలు వచ్చేస్తాయి. చూడండి, దానా తాగుతున్నాయి. ఎంతమందికి డైరీ ఫామ్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. మేమైతే ఈ మధ్య కట్టాము. ఆల్రెడీ మాకు ఆవులు ఉన్నాయి, దానికని డైరీ ఫామ్ మార్క్ షెడ్ మార్క్ కట్టినాము. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అందరూ చూస్తున్నారే కానీ లైక్ చేయటం లేదు, సబ్స్క్రైబ్ చేయటం లేదు. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. కొత్త వాళ్ళని కూడా ఎంకరేజ్ చేస్తేనే కదా. ఇది మా పెద్ద ఆవు. తొట్లు ఒక ఆవుకి తొట్లో పెడతాము, రెండు ఆవులకి బుటిగిన్నెలో పెడతాము.